జ్యోతిష నిపుణులు ఈ 5 రాశుల వారు గొప్ప జాతకులని చెప్తున్నారు. జాతక చక్రంలో 12 రాశులు ఉంటాయి. ఆ 12 రాసుల్లో గొప్ప జాతకం కలిగి ప్రపంచాన్ని మార్చగలిగే శక్తి కలిగి జీవితంలో గొప్ప స్థాయికి ఎదగబోయే 4 రాశుల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ 4 రాశులు చాలా శక్తివంతమైనవి. ఇంత శక్తివంతమైన ఈ 4 రాశుల వారు జీవితంలో సంతోషాన్ని, అమితమైన సుఖశాంతులకు ఏ లోటు లేకుండా జీవితాన్ని గడుపుతారు. ఈ రాశుల వారు అనుకున్న ప్రతి పనిని నెరవేర్చుకునే స్థితిలో ఉంటారు. ఇప్పుడు ఆ 4 రాశుల గురించి వివరంగా తెలుసుకుందాం. అందులో మొదటి రాశి మేషరాశి. ఈ రాశివారు చాలా ధైర్యంగా ఉంటారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడూ హుషారుగా ఉల్లాసంగా ఉంటారు. ఈ రాశి వారికి కాస్త మొండి పట్టుదల ఎక్కువే. వారి చెప్పిందే వినాలని అంటారు. వీరి మాటల మనిషి కాదు, చేతల మనిషి. వీరు తమ చుట్టూ జరిగే చాలా విషయాలను నిమిత్తంగా గమనిస్తుంటారు. వాటిపై కంట్రోల్ సాధించాలని కోరుకుంటారు. వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీరు తమ పక్కన ఏదైనా సంఘటన జరిగితే వెంటనే స్పందిస్తారు. ఇలాంటి ప్రత్యేక లక్షణాలు ఉండడం వలన మేషరాశి వారు సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు. రాజకీయ పరంగా కూడా ఎంతో ఉన్నతిని సాధించడంతో పాటు మంచి పేరు ప్రఖ్యాతులను కూడా తెచ్చుకుంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక తరువాత రాశి వృశ్చిక రాశి. రాశి చక్రంలో 12 రాశుల్లో వృశ్చిక రాశి చాలా బలమైన రాశి. అయితే వృశ్చిక రాశి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉందంటే మాత్రం వీళ్ళని పట్టుకుండం ఎవరి వల్ల కాదు. అలా కాకుండా వృశ్చిక రాశి వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోతే మాత్రం వీళ్ళంతా నిరాశ చెందేవాళ్ళు వేరొకరు ఉండరని చెప్పవచ్చు. ఒకవేళ వృశ్చిక రాశి వారికి గనక గ్రహస్థితి అనుకూలంగా ఉంటే వీళ్ళు జీవితంలో ఎవ్వరికీ అందనంత స్థాయికి ఎదుగుతారు. ఈ రాశివారు ఇతరుల పట్ల ప్రేమను, శ్రద్ధను కలిగి ఉంటారు. వీరిలో ఎవరు లోపాలు ఎత్తి చూపలేరని చెప్పవచ్చు. నా అనుకున్న వారికి ఎంత సాయం చేయడానికైనా వెనకాడని మనస్తత్వం వృశ్చిక రాశి వారి సొంతం అని చెప్పవచ్చు. వీరిలో సాధించాలనే పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పనిని ప్రారంభిస్తే పూర్తయ్యే వరకు నిద్రపోరు. ఒక రకంగా చెప్పాలంటే ఆ పని అంతు చూస్తారు.
ఒక విషయం గురించి అనేక రకాలుగా ఆలోచించి శ్రద్ధగా ఆ పనిని పూర్తి చేస్తారు. అయితే వృశ్చిక రాశి వారు చాలా రొమాంటిక్గా ఉంటారు. శృంగార బంధాలు కూడా బాగా కలిగి ఉంటారు. దీనివల్ల చాలా సందర్భాల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వాటిని తగ్గించుకుంటే ఖచ్చితంగా జీవితంలో వీళ్ళు మంచి స్థాయికి చేరుకుంటారు. ఎందుకంటే వీళ్ళ ఆలోచనలు అమోఘం, వీళ్ళ పనితీరు కూడా చాలా అమోఘం. వీళ్ళ డెసిషన్ మేకింగ్ పవరు ఏ రాశికి ఉండదని చెప్పవచ్చు. ఇక తర్వాత రాశి సింహరాశి. 12 రాశుల్లోనూ వృశ్చిక రాశి తర్వాత అంత బలం కలిగిన రాశి ఏదైనా ఉందంటే సింహరాశి. సింహరాశి వారు సింహం లాంటి వాళ్ళు. వీరు ఇతరులకు మార్గదర్శకంగా ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే వీరి స్వభావం డామినేషన్గా ఉంటుంది. అందరి దృష్టి వీరి వైపు ఉండేలా చేసుకునే సత్తా ఈ రాశి వారికి ఉంటుంది. ఈ రాశి వారికి కొంచెం కోపం ఎక్కువ. ప్రస్తుతం రాజకీయాల్లో గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్న వ్యక్తులు చాలా వరకు సింహరాశి వారే అని చెప్పవచ్చు. లాంగ్ టర్మ్ అధికారాన్ని అనుభవిస్తున్న వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు సింహరాశి వారే. పెద్ద పెద్ద ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి మంచి పేరు ప్రఖ్యాతలు పొందిన వారు ఉన్నారంటే వాళ్ళు సింహరాశి వారే అని చెప్పవచ్చు. సింహరాశిలో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా ఒక అధికార పదవిని పొందుతారు. వాళ్ళు సమాజానికి మంచి సేవలు అందించి మంచి గుర్తింపు పొందుతారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే సింహరాశి వారికి కాస్త గర్వం, అహంకారం ఎక్కువగా ఉంటాయి. వీరు పక్కవారి పట్ల కూడా కాస్త గర్వంగా కనపడుతూ ఉంటారు. దీన్ని వదిలించుకుంటే వీళ్ళు ఖచ్చితంగా మంచి పేరు ప్రఖ్యాతులతో పాటు విశేషమైన కీర్తిని కూడా పొందుతారని చెప్పవచ్చు. ఇక తర్వాత రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి కూడా 12 రాశుల్లో ఒక శక్తివంతమైన రాశిగా చెప్పవచ్చు. ఈ రాశి వారు ఇతరులకు సాయం చేయడంలో ముందుంటారు. అదేవిధంగా ఇతరుల యొక్క కలలను కూడా సాకారం చేయడంలో తమ వంతు సాయం చేయడంలో దిట్ట అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. వీరి ఒక్కోసారి ఎమోషన్స్ తారాస్థాయికి చేరతాయని చెప్పవచ్చు. అవతలి వ్యక్తులు చిన్న మాట అన్నా కూడా వీరి మనోభావాలు దెబ్బతింటాయి. దీన్నైనా సరే చాలా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. ఒకవేళ ఈ రాశి వారితో ఛాలెంజ్ చేస్తే ఖచ్చితంగా మిగతా వాళ్ళు ఓడిపోక తప్పదని చెప్పవచ్చు. ఒక పని మొదలు పెడితే ఎన్ని సమస్యలు వచ్చినా దాన్ని మధ్యలో ఆపరు. మొదలుపెట్టిన పని సక్రమంగా పూర్తి చేసే వరకు వేరే పని వెనక తలెత్తి కూడా చూడరు. తన దగ్గర ఉంటే నలుగురికి పెట్టే గుణం ఈ కర్కాటక రాశి వారి యొక్క సొంతం అని చెప్పవచ్చు. వీళ్ళ యొక్క నిరాడంబరత అలాగే స్వార్థం లేని వ్యక్తిత్వం వీళ్ళని సమాజంలో ఒక మంచి వ్యక్తులుగా గుర్తించేలా చేస్తుంతో పాటు వీళ్ళ యొక్క ప్రభావం సమాజం మీద కూడా పడుతుంది. వీళ్ళు నలుగురికి ఆదర్శంగా కూడా నిలుస్తారు.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏమాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజదోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో 500 అంటే 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకులో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం 5 నుంచి 10 రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మేము పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే నెంబర్ 9160803649కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.